Hi friends, welcome to my chanadal. ఈరోజు శనగపప్పు మామిడికాయ వేసి వండుతున్నాను. మామిడికాయను ఇలా తురుముకోవాలి. ఈ ఎండాకాలం వచ్చిందంటే పుల్ల పుల్లగా మామిడికాయలతో కూరలు చాలా బాగుంటాయి. ఇలా తురుముకోవాలి చూడండి. పప్పును ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా నానబెట్టు. వెల్లిగడ్డను దంచుకోవాలి. దంచుకొని బౌల్లో నూనె పోసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని బాగా గోలిన తర్వాత దంచిన ఎల్లిగడ్డ వేసుకోవాలి, కలుపుకోవాలి. వెల్లుల్లి గోలినాక పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు నానబెట్టిన పప్పు వేసేసాను. కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
వాటర్ పోసి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టిద్దాం. ఇప్పుడు మసులుతుందో చూద్దాం. మసులుతుంది. ఇప్పుడు కొద్దిగా కారపొడి వేసేసుకుందాం. వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈ శనగపప్పు బాగా ఉడకదు కాబట్టి కొద్దిగా ఉడకంగానే కారపొడి వేసుకోవాలి. ఇందాక తురిమిన మామిడికాయ వేసేసుకుందాం. ఈ మామిడికాయను ముందుగాల వేసుకోవద్దు, ఎందుకంటే పులుపుకు పప్పు ఉడకదు కాబట్టి. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు చూద్దాం కూర దగ్గరకు వచ్చిందో. దగ్గరకు వచ్చినట్టే కూర రెడీ అయింది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.